హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను, పల్లీలు నువ్వులతోటి అనమాట. ఇదిగోండి, ఇవి ఒక గ్లాస్ పల్లీలు తీసుకున్నాను, వేపిన పల్లీలే. దీంట్లో కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం, కొంచెం ఇలాచి. ఇదిగోండి ఒక గ్లాసు నువ్వులు, అంటే ఇంకో సగం వేస్తానండి. ఇది ఒక గ్లాసు, ఒక గ్లాసున్నర నువ్వులు వేస్తాను. ఇదిగోండి బెల్లం, బెల్లం కూడా మనం వేసుకుని ఇప్పుడు మెల్లిగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. స్లోగా నువ్వులు వేపుకుందాం. ఇవి ఆల్రెడీ వేపేసినాయి కదండి పల్లీలు, అందుకు నువ్వులు వేపుకుందాం మనం. ఒక గ్లాసున్నర వేస్తాను నువ్వులు. ఇదిగోండి వేసేసాను కదా. ఇప్పుడు మనం నువ్వులు స్లోగా వేపుకుని బాగా చిన్న మంట మీద వేపుకోవాలన్నమాట. ఆల్రెడీ పల్లీలు వేపేసాను. నువ్వులు వేపేసాక మనం దానిమ్మ, జీడిపప్పు, దానిమ్మ అంటున్నానేటి బాదం, జీడిపప్పు, ఇలాచి కూడా. బాదం ఫ్రిడ్జ్లో తీసానండి బాదం దానిమ్మలు, అందుకు ఇవి అవి కలిపి మంచి అలా అంటున్నాను. బాదం, ఇలాచి, జీడిపప్పు కూడా మనం వేపేసుకోవాలన్నమాట అండి. 1 by 1 నువ్వులే కొంచెం స్లోగా మనం వేపుకుంటే చిటపట్లాడతాయి చూడండి. అప్పుడు మనం తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. స్వీట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం తర్వాత పాకం పట్టుకుందాం, ఇందులోనే చూపిస్తాను. మంట కొంచెం తగ్గించుకుందాం అండి. ఇంకో చిటపట అనబోతున్నాయి. ఇలా చిటపట అనేటోడికి మనకి ఇవి వేగుతాయి అన్నమాట అండి. బాగా వేపుకుంటే కమ్మగా ఉంటాయి. మా మనోడికన్నా అండి. ఇలా వేపేసుకుని ఇలా వేపేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే కమ్మగా టేస్ట్గా ఉంటాయి.
హెల్దీ అన్నమాట. ఇప్పుడు ఇందులో వేసిన నువ్వులు మంచిది. బాదం వేస్తున్నాం, జీడిపప్పు వేస్తున్నాం. పిల్లలు ఇవి తినమంటే తినరు. అందుకు మనం వేపుకుని స్వీట్ కింద చేసుకుంటే పిల్లలు తింటారన్నమాట. నువ్వులైతే ఎంతండి కాలుష్యం చక్కగా. మామూలుగా నువ్వులు కూడా వేపుకుని మనం రోజు స్పూన్తో 2-3 స్పూన్లు తింటే మంచిది. ఒకవేళ నువ్వులు వేపుకుని పొడి చేసుకుని పాలలో కలుపుకుని పాలు తీసుకున్నా కూడా చాలా మంచిదండి. బోల్డంత కాల్షియం వస్తుంది మనకి నువ్వుల్లో. ఈ నువ్వుల వల్ల మనం నువ్వులు కర్రీ కూడా చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. నేను పచ్చడి చేసాను కదండి, చట్నీ టిఫిన్లోకి బాగుంటుంది అన్నమాట. ఇలా మనం లో ఫ్లేమ్లో వేపుకోవాలన్నమాట. మనం ఇప్పుడు వేపేసాక ఇందులో వేసేద్దాం. హీట్గా ఉంటాయి కదండి. బాదం వేసేస్తాను. బాదం అయితే ఇందులో వేపేస్తున్నాను. జీడిపప్పు కూడా వేద్దామండి. నువ్వులతో పాటు బాదం కూడా వేగుతాయి. ఇవి వేపుకోవడమే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. హెల్తీ స్వీటు పిల్లలకి పెద్దవాళ్ళకైనా రెండు కూడా మంచి ఫుడ్ అన్నమాట అండి. ఎందుకంటే పల్లీలు కూడా ఎక్కువ ఉడకబెట్టుకుని తినమంటున్నారు కదా, అందుకు రెండు కలిపి నేను ఇప్పుడు నువ్వులు పల్లీలు లడ్డూ చేస్తున్నాను అన్నమాట. వేగుతుందండి చక్కగా, మంచి కలర్ వస్తుంది. మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు మనం జీడిపప్పు కూడా ఇందులో వేసుకుందామండి. ఇదిగోండి జీడిపప్పు, ఇలాచి కూడా ఒక 5 తీసుకున్నాను. నువ్వులు ఎక్కువ హీట్గా ఉంటాయి కదా, ఇప్పుడు దీంట్లో వేసుకుని వేపేసుకుంటే సరిపోతాయి. ప్రత్యేకంగా మనం తీసేసి మళ్ళీ అవి వేపుకునే కన్నా చక్కగా వేగుతున్నాయి.
ఇలాగ మనం వేపుకోవడమే అన్నమాట అండి. మళ్ళీ చూపిస్తాను. బాగా వేగిపోయినాయండి. మనం ఇప్పుడు బాగా వేగినాయండి, మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి, కలర్ కూడా మారిపోయినాయి నువ్వులు. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. ఇలాగ ఇవి చల్లారుతాయి. ఇలాగ మనం ఏం చేస్తామంటే అండి, మిక్సీ చేస్తాం. ఈ మిక్సీలోని ఈ పల్లీలు వేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం పల్లీలు పొట్టు తీసుకున్నాను. కొంచెం తీసుకోకపోయినా పర్లేదండి, నేను తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇది మిక్సీ చేసుకుని వస్తామండి. ఇలాగ ఇవి చల్లారుతాయి, నువ్వులు కూడా చల్లారుతాయి. ఇది పొడి చేసుకుని వస్తాను, మిక్సీ పట్టుకుని వస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని పొడి చేస్తాను నేను. ఇప్పుడు నువ్వులు కూడా చేసుకొచ్చేస్తాను. నువ్వులు కూడా చేసుకుందామండి ఇప్పుడు. ఇదిగోండి, నువ్వులు, బాదం, జీడిపప్పు అది కూడా మనం మిక్సీ పట్టేసుకున్నాను నేను. ఇలా మొయ్య మొయ్యంగా పట్టుకోవాలన్నమాట, బాగా మెత్తగా కాకుండా. ఇది ఇలా ఉండగా మనం మళ్ళీ అదే ప్యానం పొయ్యి మీద పెట్టాను కదండి, బెల్లం పాకం పట్టుకుందాం. పక్కన పెట్టేస్తాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించాను కదండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ నువ్వులు, ఒక గ్లాసున్నర నువ్వులు, ఒక గ్లాస్ పల్లీలు తీసుకున్నాం. ఇప్పుడు బెల్లం మనం 1.5 వేసుకుందామండి, సరిపోద్ది. చూస్తాను, మనం వస్తుంది స్వీట్ని బట్టి కరెక్ట్గా సరిపోద్ది నా లెక్క. ఎత్తుకోండి, కరెక్ట్గానే ఉంది. 1.5 వేసుకుంటే తక్కువ స్వీట్ తింటాను అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఈ బెల్లం ఇలాగ కరగనిద్దాం. బెల్లం మనకి శుభ్రం కరిగిన తర్వాత కొంచెం చూసుకుని లేత పట్టు వచ్చాక మనం పొడి చేసుకున్నాం కదండి, పొడి అంతా మనం వేసేసుకుందాం అన్నమాట. ఉండండి, కరిగేదాకా వేడి కరిగిపోద్ది. వేడిగా ఉంది కదండి. ఇప్పుడు అంతా మనం ఈవెన్గా కలిపేసుకుంటే చక్కగా పిల్లలకు మంచి హెల్దీ స్వీట్ అన్నమాట. మా మనవడు అయితే గుడుక్కు గుడుక్కుని వేసేసుకుంటాడండి, చాలా ఇష్టం. ఎక్కువే చేయమంటాడు. ఒట్టి చిమ్ముడిలా చేస్తాను, మిక్సీ పట్టి బెల్లం. ఇప్పుడు మళ్ళీ ఇంకా కలిపి పల్లీలు అవిని అంతే మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం ఇలాచి వేసాను కదండి, ఒక 5 వేసాను. జీడిపప్పు, బాదం, నువ్వులు, పల్లీలు కొన్ని చేస్తున్నాను అన్నమాట అండి. అనిల్ కూడా ఇష్టమే, కానీ మా మనవడికి ఎప్పుడు ఏదో ఒకటో రెండో తింటాడు. కానీ
మరీ స్వీట్ వేసే
మరీ స్వీట్ వేసి వద్దాడండి చెప్తున్నాను. మరి కొలత ప్రకారంగా వేస్తాను, మరి
కొంచెం తగ్గించు.
తగ్గించినా చూద్దాం. ఇదిగోండి, ఇలా బెల్లం అంతా కరిగాక ఇందులో మనం ఇది బాగా అయిన తర్వాత కూడా మనం కొంచెం నెయ్యి కూడా 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలన్నమాట.
సిమ్లో పెట్టుకుందామండి. చూసారా, ఇలా కరిగిపోవాలన్నమాట. కొంచెం తీగ పాకంలాగా వస్తే మనం లేత పాకం అంటాం కదా, ఇలా అంటుకుంటే చాలండి ఏళ్ళకి. ఇలా అంటే బెల్లం కొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్నాయి కదండి, అంత కరగడానికి టైం పడుతుంది. ఇందులో మనం ఇదిగోండి 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను అంతే. ఇప్పుడు మొత్తం కలిపేసి మనం చూసారా, బెల్లం అంతా కరిగిపోయింది, సరిపోద్దండి. ఇంకెలా వేసుకుని మనం ఇప్పుడు ఇది చూసారా, ఇలా వేసేసుకున్నాను. ఒకసారి ఇదంతా కలిపేసుకుని ఇలా కలిపేసుకుని ఉండలు చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఇలా వదిలేయాలి, ఒక 2 నిమిషాలు కలిపేసాక బాగా వదిలేసాక ఉండలు చేసుకుందాం. మొత్తం ఇలాగా చూసారా, రెడీ అయిపోయింది. అంతే, ఈజీగా. ఇలాగ మనకి గిన్నెకి వదిలేస్తుంది అన్నమాట. అంతే. మనం చల్లారిన తర్వాత కొంచెం చల్లారాలన్నమాట, వేడి చేయలేను కదా, చూపిస్తాను తర్వాత. ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకుని ఇలా వదిలేసుకుంటే మనం తర్వాత చేసుకుందాం. తర్వాత వేస్తాను. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను.
ఒక్క నిమిషం ఇలా వదిలేద్దాం. స్టవ్ పెట్టేస్తున్నాను. మళ్ళీ ఉండలు ఉండలు నొక్కుదాం. ఒక్క 2 నిమిషాలు వదిలేయాలి. ఇదిగోండి, చల్లారింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం నెయ్యి, ఇదిగోండి నెయ్యి వేసేసి ఒకసారి కలిపేసుకుని, మరి నేను వేడి పట్టుకుంటాను, పట్టుకోలేను. కొంచెం నెయ్యి రాసుకుంటాను నేను, చూస్తాను. నేనైతే వేడి పట్టుకోలేదు. చల్లారేస్తున్నాను. మనం మెదిపేసుకుని చేసేసుకోవచ్చు, కానీ నేను వేడి పట్టుకోలేను. ఒక నిమిషం చల్లారగా చేద్దామండి. ఇదిగోండి ఉండలు చేసాను చూసారా, చెయ్యి ఎలా ఎర్రగైపోయిందో, వేడిగా ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి, మొత్తానికి ఎంత టైం పట్టింది, ఇంకా ఎర్రగా అయిపోయింది, చేయలేకపోయింది. మళ్ళీ కొంచెం ఆరిపోతే ఇది ఏం చేయాలంటే మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుంటే కొంచెం చెమ్మ మళ్ళీ బాగా వస్తుంది కదండి, ఉండలు చేసుకోవచ్చు అనమాట. మా మనవడికి చాలా ఇష్టం అన్నమాట. ఇవి ఒక 2 రోజులు కూడా రానివ్వటండి, లటుకు లటుకు లటుకుని వేసేసుకుంటాడు. ఒకసారిగా 3-4 తినేస్తాడు అనమాట. కొంచెం చేశాను చూసారా, ఉండలు రెడీ అయిపోయినాయి. మీకు నచ్చితే ఉండలు మీరు కూడా పల్లీలు నువ్వులతోటి ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. అందులో కొంచెం మనం హెల్తీగా ఉండడానికి జీడిపప్పు కానీ బాదం కానీ వేసుకుంటే బాగుంటాయి. అవి లేకపోయినా కూడా నువ్వులు పల్లీలు కలిపి చేసుకోవచ్చు, ఒట్టి పల్లీలు ఒకటే చేసుకోవచ్చు, లేదంటే నువ్వులు ఒకటే చేసుకోవచ్చు. ఇది ఏమీ కాదండి, మనం చిమ్మిడి చేసుకుంటాం కదా, ఆ చిమ్మిడిని మళ్ళీ కొత్త రకంగా కొంచెం పాకం పెడితే దంచలేకపోతున్నారు కదా ఇప్పుడు, పోట్లో వేయలేక మిక్సీలో పట్టుకుంటున్నారు. నేను మిక్సీలో పట్టి చేస్తాను. ఇప్పుడు ఇలా చేశాను, చాలా టేస్ట్గా ఉన్నాయి. మా అనిల్ ఎప్పుడే 4 మింగేసాడు ఎప్పుడే, చూసారా ఎంత బాగున్నాయో. 4 తిన్నాడు, మా నాన్నగారికి కూడా పెట్టాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.